అందరికీ హాయ్ అండి, welcome to my channel Aswini kitchen. ఈరోజు బీట్రూట్తో జామ్ చేసుకుందాం. అందుకు ఒక బీట్రూట్, సరిపడినంత బెల్లం, ఒక లెమన్, రెండు యాలకులు తీసుకున్నాను. బీట్రూట్ ముక్కలుగా కట్ చేసి వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. బీట్రూట్ ముక్కలు ఉడికిపోయాయండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నె పెట్టుకొని బెల్లం వేసుకొని వాటర్ వేసుకొని బెల్లం కరగనివ్వాలి. బెల్లం కరిగిన తర్వాత ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న బీట్రూట్ పేస్ట్ వేసి దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. దగ్గర పడిందండి. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకొని ఇంకొంచెం సేపు దగ్గర పడే వరకు కలుపుకుందాం. అంతేనండి. ఇక దించేసుకొని కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. బీట్రూట్ జామ్ రెడీ అయిపోయిందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching.